Pahalgam ఉగ్రదాడి తర్వాత భారత్ కఠిన నిర్ణయాలు తీసుకుంటుంది. పాకిస్తాన్ను అష్టదిగ్బంధనం చేసే దిశగా అయితే పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇందులో భాగంగా సింధు నది జలాలను అయితే నిలిపివేసింది తాత్కాలికంగా. మరోపక్క మనం చూసుకున్నట్లయితే ఇండియాలో చాలామంది పాకిస్తానీయులు ఉన్నారు. వీరందరూ కూడా దేశం విడిచి వెళ్ళాలని చెప్పేసి కూడా భారత్ స్పష్టం చేసింది. ఇందులో చాలామంది కూడా ఇప్పటికే భారత్ను విడిచి పాకిస్తాన్కు చేరుకున్నారు. అయితే భారత్ యుద్ధానికి సన్నద్ధమవుతుందన్న సమాచారంతో అయితే పాకిస్తాన్ వాసులు అయితే తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. భారత్ యుద్ధం చేయొచ్చని చెప్పేసి కూడా పాకిస్తాన్ సమాచార శాఖ మంత్రి తలావులా అత్తారు కూడా ఎక్స్ వేదికగా ఒక వీడియో విడుదల చేశారు. భారత్ పాకిస్తాన్పై ఇరవై నాలుగు గంటల నుంచి ముప్పై ఆరు గంటల్లో యుద్ధం చేసే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఆయన ఒక వీడియో అయితే విడుదల చేశారు. ఎక్స్లో ఈ వీడియోని అయితే పోస్ట్ చేశారు. దీంతో అయితే పాకిస్తాన్ వాసులు అయితే తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే భారత్ యుద్ధానికి సిద్ధం అవుతుందన్న వార్తల నేపథ్యంలో అయితే పాకిస్తాన్కి చెందిన ఆర్మీ ఆర్మీలో పనిచేసే వారైతే చాలామంది రాజీనామాలు చేస్తున్నట్లయితే మాకు సమాచారం అందుతుంది. డెబ్బై రెండు గంటల్లోనే పద్నాలుగు వందల యాభై మంది సైనికులు అయితే రాజీనామా చేసి వెళ్ళిపోయినట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఇందులో రెండు వందల యాభై మంది పాక్ సైన్యంలో ఉన్నత పదవుల్లో ఉన్నారు. వీరు కూడా రాజీనామా చేసి వెళ్ళిపోతున్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఎందుకంటే భారత్ యుద్ధం చేసినట్లయితే పాకిస్తాన్ ఓడిపోతుందని చెప్పేసి కూడా వారు భయపడిపోతున్నారు. ఎందుకంటే పాకిస్తాన్ వద్ద అవుట్డేటెడ్ ఆయుధాలు ఉన్నాయి. అలాగే పాకిస్తాన్కు ప్రస్తుతం గడ్డు పరిస్థితుల్లో ఉంది. ఈ నేపథ్యంలో భారత్ యుద్ధం చేసినట్లయితే పాక్ ఓడిపోక తప్పదని చెప్పేసి కూడా చాలామంది భావిస్తున్న నేపథ్యంలో అయితే పాక్లో పనిచేస్తున్న అంటే పాక్ సైన్యంలో పనిచేస్తున్న చాలామంది అయితే ఇప్పటికే రాజీనామాలు చేస్తున్నారు. దాదాపు పద్నాలుగు వందల యాభై మంది అయితే డెబ్బై రెండు గంటల్లో రాజీనామా చేశారు. ఇంకా కూడా ఈ రాజీనామాల సంఖ్య పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే పాకిస్తాన్ ఏం చేయాలని చెప్పేసి కూడా తర్జన భర్జన పడుతుంది. పైకి మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నప్పటికీ కూడా లోపల అయితే పాకిస్తాన్ భయంతో ఉంది. ఎందుకంటే భారత్ అప్పటికంటే ఇప్పుడు చాలా బలంగా మారింది. ప్రస్తుతం ప్రపంచ దేశాల్లో ఒక కీలక దేశంగా భారత్ ఉంది. ఈ నేపథ్యంలో భారత్ యుద్ధం చేస్తే తాము ఏమైపోతామని చెప్పేసి కూడా పాకిస్తానీలు భయపడిపోతున్నారు. ఇందులో భాగంగానే పాకిస్తాన్ సమాచార శాఖ మంత్రి అయితే తరార్ అయితే ఒక వీడియో అయితే విడుదల చేశారు. ఇది ఎక్స్లో పోస్ట్ చేశారు. భారత్ ముప్పై ఆరు గంటల్లో పాకిస్తాన్పై యుద్ధం చేసే అవకాశం ఉందని తమకు సమాచారం ఉందని చెప్పేసి కూడా వీడియోలో వివరించారు.
Subscribe to Oneindia and never miss an update.